హలో ఫ్రెండ్స్, ఇది ఎక్కడో తెలుసా అండి? ప్లేస్ చెప్తా, లాస్ట్లో చెప్తాను. చూడండి ఈ వీడియో చూడండి. ఇవి పాతకాలం నాటి పెంకుతో కట్టిన గెస్ట్ హౌస్ అన్నమాట. చూసారు కదా, ఇక్కడ అన్ని లోటస్ ఉంటాయండి. మన కళాకారుల ప్రాముఖ్యత చూడండి. అప్పటి కళాకారులు అప్పటి కళాకారులే. ఇది మండవాలో ఇలాగా ఓపెన్ పెడతారన్నమాట. పైనుంచి వర్షం వస్తే కింద పడుతుంది. చూడండి ఎంత బాగున్నది కదా వెంటిలేషన్కి. ఇవన్నీ అప్పడేనండి, అప్పటి మోడల్లో కట్టిన గెస్ట్ హౌస్ అన్నమాట ఇవి. ఈరోజు చూసారా, అన్నీ పింక్ కలర్లో లోటస్లు అన్నీ పింక్లో ఉన్నాయన్నమాట. ఎండ వచ్చేసింది. ఇవి చూడండి, చూసారా పింక్ కలర్లో ఉన్నాయి, అక్కడ వైట్ కలర్లో ఉన్నాయి. ఈ విస్తరాకులు అనుకుంటున్నారా ఇవి మీరు? కాదండి, తామరాకుల్లోనే ఇది ఒక వెరైటీ అట. ఇది విత్తనాలు జల్లేస్తే చూడండి, మధ్యలో ఒక చిన్న ఆకు వచ్చింది కదా, అట్లా వచ్చి పెద్దగా అవుతుందట అది. దాని సైడ్ అన్నీ ముళ్ళు ముళ్ళు ఉన్నాయి. కానీ ఏదో విస్తరాకులాగే ఉంది కదండి అది, భోజనాలు వడ్డిస్తున్నట్టు వేస్తాం కదా, అట్లా ఉన్నాయి. అన్నీ వేళ చాలా వరకు పింక్ కలరే ఉన్నాయి. అన్ని చోట్ల పింక్ వచ్చినాయి చాలా, వైట్ అక్కడక్కడ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది లోటస్, ముందు లోటస్ పేరు మీద ఉండేదట ఈ రిసార్ట్. తర్వాత క్లబ్ మహీంద్రా వాళ్ళు తీసుకొని చేస్తున్నారన్నమాట.
మేము ఇప్పుడు సెలవులు వచ్చినాయి కదండి పిల్లలకి, అందుకని ఇక్కడికి వచ్చాను అన్నమాట. ఇది కోనసీమలో ఒక ఏరియా, దిండి గోదావరి పక్కనే ఉంటుందన్నమాట. బోటింగ్స్ అవన్నీ ఉంటాయి. గోదావరి చాలా దగ్గరలో ఉంటుంది అన్నమాట, పక్కకి రిసార్ట్ పక్కకే ఉంటుంది. ఇక్కడ తెల్లవి ఉన్నాయి చూడండి, వైట్ కలర్లో లోటస్. ఆ చెట్టు మీద పక్షులు ఉంటాయన్నమాట. కొంతసేపు అయితే ఇంకా ఎక్కువ వస్తాయి పక్షులు. అక్కడ కూడా ఉంది ఒకటి, అగో చూడండి, దాని మీద కూడా ఉన్నాయి కదా పక్షులు. చాలా ఆహ్లాదంగా ఉంటుందండి ఈ ప్లేస్ చూడ్డానికి. మీరు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి? అయితే రండి, రాకపోతే రండి, వచ్చి చూడండి ఈ ప్లేస్ ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.